పోలరైజ్ అవుతోంది. ఏమిటి ఎలక్షన్ స్పీచ్ల్లో ఒకవైపు మాధవీలత గారు పూర్తి హిందుత్వ నినాదంతో, అది కూడా అగ్రవర్ణ హిందుత్వ నినాదంతో ముందరకెళ్తున్నారు. ఆవిడ బ్రాహ్మణ కులాధిపత్యాన్ని అనేక సందర్భాల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఆవిడే. సో మరోవైపు అసదుద్దీన్ ఓవైసీ గారి కంచుకోట హైదరాబాద్. ఏం జరగబోతోందని మనం అంచనా వేయచ్చు సార్? అంటే ఏ విధంగా ప్రజలు స్పందిస్తారని?
అంటే వాస్తవంగా దేశవ్యాప్తంగా సాగుతున్న రాజకీయం ఇక్కడ కూడా జరగాలి. కాకపోతే ఇక్కడ బండి సంజయ్ ఆయన అధ్యక్షుడు అయినప్పటి నుంచి కూడా బాగా పెంచి భాగ్యలక్ష్మి కేంద్రిత, అంటే మరో అయోధ్య, ఆంధ్రజాతికి ఇది అయోధ్యాపురి అని రామదాస్ సినిమాలో నాగార్జున గారు పాట పెట్టినట్టుగా ఈ భాగ్యలక్ష్మి ఆలయం అనేది తెలంగాణకు ఒక అయోధ్య అన్న స్థాయిలో బీజేపీ వాళ్ళు ప్రచారం చేశారు.
అవును.
ప్రతిదానికి వాళ్ళు ఈ పద్ధతి ఈ ప్రక్రియలో కనుక్కున్నటువంటి ఒకానొక ఆణిముత్యం స్త్రీరత్నం మాధవీలత గారు. మాధవీలత గారికి మోడీ నెరేటివ్ కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. ఒకటి, ఆమె బాగా చదువుకున్నారు, అదే సమయంలో సంఘ పరివార భావజాలం బాగా వంట పట్టించుకున్నారు. మూడవది, ఆధునిక భాషలో సనాతన భావజాలాన్ని బాగా చెప్పగలుగుతారు. నాలుగవది అతి ముఖ్యమైనది, కాషాయ కూటమికి చాలా కీలకమైన కార్పొరేట్ నేపథ్యం ఆమెకు పూర్తిగా ఉంది.
అది
కార్పొరేట్ కార్పొరేట్ కాషాయ కషాయం అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మాధవీలత గారు. అందుకనే మీరు ఈ రెండేళ్లలో చూస్తే, being a very senior media person, A B J P నాయకుడి కంటే కూడా మాధవీలత వీడియోలు, మాధవీలత ఇంటర్వ్యూలు, మాధవీలత ప్రవచనాలు విపరీతంగా వింటారు మీరు.
అవును.
ఆమె పిల్లల పెంపకము, పరిశుభ్రత, ఆరోగ్యము, గృహిణీ ధర్మము,
అన్నీ అంటే దాదాపు అన్నీ ఎవరు ఎలా బతకాలి, ఎవరు ఏ గాలి పీల్చుకోవాలి కూడా ఆవిడే చెప్పేస్తూ ఉంటే, అంటే మానవ స్వేచ్ఛ పోనీ అందరూ అంత బరితెగించి అంత చెడిపోయిన సమాజమా అంటే అలా కూడా లేదు.
అన్నీ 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 యా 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 అన్నీ అన్నీ
సమాజం అంటే అలా అలాంటి పరిస్థితులు ఉంటే ఆవిడ ఏదో చెప్తోందని
ఏది చెడిపోవడం అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న.
అది.
ఇప్పుడు మీరు పాతకాలము నా నారచీరో ఇంకోటేదో కట్టుకొని దాన్ని పూర్తిగా ఇలా పెట్టుకొని దానికి కూడా ఇవన్నీ ఉంటేనే వాళ్ళు చాలా, లేదు ఒక కొంచెం ఆధునిక వస్త్రధారణో లేకపోతే సల్వార్ కమీజో లేకపోతే ఇంకొక వెస్ట్రన్ ప్యాంట్ షర్టో వేసుకున్న వాళ్ళందరూ ఏదో భారతీయ ధర్మం నుంచి బయటికి పోయినట్టుగా భావించటం, అది స్త్రీలను గౌరవించటం కానీ లేదా భారతదేశంలో ఉన్న వైవిధ్యాన్ని గౌరవించటం కానీ అవుతుందా? అలా అయితే మోదీ గారు పొద్దునుంచి రాత్రి వరకు ధోతీతోనే ఆయన ఏం కనిపించట్లేదు కదా. ఆయన ఎన్ని రకాల డ్రెస్సులు వేస్తున్నాడు. త్రీ డీలో మోడీని చూస్తే అసలు భారత్ ప్రపంచంలో ఫ్యాషన్ ఐకాన్స్లో ఒకడు.
అవును.
ఆఖరికి అమెరికా అధ్యక్షుడు అప్పుడు ఒబామా కూడా తట్టుకోలేక, బాబు భారతదేశం చాలా పేద దేశం, కొంచెం నువ్వు బట్టలు అవి వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాల్సి ఉంటుంది అని. ఎందుకంటే కొల్లాయి కట్టిన గాంధీ గారు స్వాతంత్రం తెచ్చిన దేశం కదా ఇది.
అవును.
ఆయన రాజకీయం అంటే అవన్నీ పక్కన పెడదాం. సో నిరాడంబరత్వం అన్నది ఈ దేశంలో ఒక లక్షణం. కానీ ఈమె చెప్పేది ఈ సనాతన సతీత్వ ధర్మాలు పదే పదే వల్లవేయడము.
అవును. అంటే ఒక డెవలప్మెంట్ ఎజెండా, ఒక కాస్మోపాలిటన్ నగరం హైదరాబాద్ లాంటి నగరం, హిందువులు ముస్లింలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండే ఈ నగరంలో ఆ స్పీచ్లు చెప్పడం జనం ఎలా అన్వయించుకో, అది తెలివైన పద్ధతేనా ఫస్ట్ అసలు రాజకీయంగా?
నన్ను స్వప్న ఇక్కడ ఒక విషయం చెప్పాలి. భారత కోకిల సరోజినీదేవి, ఒకసారి పాడండి అమ్మ సరోజినీదేవి ఎంత గొప్పగా ఉంటుంది. ఘంటసాల
ఆ, ఆ పాట రాదు సార్, బట్
తీయగా పాడిన కోయిలమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో దాల్చిన మేల్ పసిడి కొమ్మ. స సరోజినీదేవి ప్రతి భారతీయుడు గర్వించే మహిళమని.
అవును.
ఆమె పెళ్ళి హైదరాబాద్లో కందుకూరి వీరేశలింగం గారు, కందుకూరి వీరేశలింగం పంతులు, ఇంకా చెప్పాలంటే పంతులు తీసేసాం కానీ సంస్కరణవాద పద్ధతిలో చేశారండి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఎప్పుడు నైన్టీన్త్ సెంచురీలో.
అవును.
అక్కడ ఈ ఆధునిక విద్యలో ఆరితేరి డాక్టరేట్ కూడా తీసుకున్న ఈమె వచ్చి
అవును.
అవన్నీ బోధిస్తుంటే నిజంగా భాగ్య భాగ్యనగరం కానీ ఆమె భాగ్యలక్ష్మి కానీ ఎలా చూస్తున్నారో నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. చాలా ఆధునికత ఇది నిజమే. ముస్లిం సమాజంలో చాలా వెనుకబాటుతనం ఉంది, ఓవైసీ ఏకపక్ష ఇది సాగిస్తూ ఉన్నారు, అందులో ఏం సందేహం ఏం లేదు. ఉదాహరణకు సిపిఎం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మధు చాలా స్ట్రగుల్ చేసేవాడు అక్కడ.
అవును.
చాలామంది చాలా స్ట్రగుల్స్ చేశారు. మజ్లిస్లో నుంచి ఇంకో శాఖ వచ్చింది, ఇవన్నీ ఉన్నాయి. బట్ దాని అర్థం ఏంటి? మీరు ఇందాక నేను అన్నట్టుగా more of the same Muslim ఫండమే ఛాందసాన్ని నేను హిందూ ఛాందసంతో ఎదుర్కొంటాను. మీరు ఎలా ఎదుర్కొంటారు?
ఎదుర్కొంటానంటే అది ఏ ఆ- ఏ- ఆ,
తలాక్ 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 అంటాడు. ఏకపత్ని వ్రతము అది మనకు అభిమతము, వేల్పు పత్నుల శతము ఓకుణలమ్మ అని ఆరుద్ర ఎక్కడో రాశాడు. ఏకపత్ని వ్రతము అది మనకు అభిమతము, వేల్పు పత్నుల శతము ఓ కూనలమ్మ అని. దేవుళ్ళకు ఎంత చెప్పాలంటే ఇవన్నీ కూడా అవమానించడం ఏం కాదు, నిజానికి ఉన్న సాంప్రదాయంలో విషయాలే.
అవును, అంతే కదా.
సో ఈ వైవిధ్యాలను పక్కన పెట్టి ఎంతసేపటికి అంటే ఉదాహరణకు ఉదాహరణకు వీరేశలింగం గారు వివేకవర్ధని లేకపోతే ఇవన్నీ కూడా అక్కడ పెట్టినప్పుడు, హితకారిణి సమాజం అవన్నీ పెట్టినప్పుడు ఆయన హిందూ మహిళల ఉద్ధరణ కోసం పెట్టాడా లేకపోతే ముస్లిం మహిళల ఉద్ధరణ కోసం పెట్టాడా? ఇంకా చెప్పాలంటే బహుభార్యత్వమైన ఈ వితంతు వితంతు విధవ సాంప్రదాయాలు ఇవన్నీ ఎక్కువగా అగ్రవర్ణంగా ఉన్న బ్రాహ్మిన్స్లో ఉన్నాయి, మా వెనకబడిన వాళ్ళలో దళితుల్లో లేవు అని అప్పుడు ఒక ఇప్పటికీ ఆ వాదనలు వింటాం మనం బహుజన మేధావుల నుంచి.
అవును,
కాబట్టి వీళ్ళందరూ ఏదో బోధకుల స్థాయిలో ఉన్నట్టు అవతలి మతాల వాళ్ళు లేకపోతే దిగువ వాళ్ళు అవగాహన లేకనే వాళ్ళు చాలా దారి తప్పిపోతున్నట్టు ఆమె చెప్తున్నది పూర్తిగా వాస్తవ విరుద్ధము. హైదరాబాద్ యొక్క గంగా జమున తహజీబ్ అని చెప్పిన దానికి పూర్తి విరుద్ధమైంది.
అంతే. పైగా మరీ అడగ అడగ్గా అడగ్గా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వీడియోల్లో ముస్లిం మహిళల్ని రక్షిస్తారని చెప్తున్నారు ఆవిడ. కానీ రక్షించబడ్డానికి వీళ్ళు వచ్చి ఆర్తనాదాలు పెట్టారా? అదొకటి. రెండోది, మహిళలు రక్షించబడ్డం అనేది చాలా గొప్ప విషయం అది. కానీ అది అన్ని సమాజాల్లో ఉన్నాయి. హిందూ సమాజంలో మహిళలు రక్షించబడే వాళ్ళు అవసరం అవసరం ఉన్న లేరా?
ఎస్
క్రైస్తవ సమాజంలో లేరా? హింసకు ఎదురు గురవుతున్న వాళ్ళు లేరా?
యా
మరి వాళ్ళందరి విషయం లేకుండా కేవలం ఒక ముస్లిం సమాజాన్ని సమాజాన్ని టార్గెట్ చేయడం వల్ల వాళ్ళ ఎజెండా లేదు వాళ్ళ యూనివర్సల్ యాక్సెప్టెన్స్ వాళ్ళు తగ్గించుకోవడం కాదా భారతీయ జనతా పార్టీ?
పాయింట్ ఏంటంటే మీరు నెరేటివ్ అన్నారు కాబట్టి వాళ్ళ నెరేటివ్ అది హిందుత్వము, సంఘ పరివార ఛాందసము, దాన్ని పెంచడమే వాళ్ళ నెరేటివ్. అందుకు భిన్నంగా వేరే మతాలు ప్రస్తావన, ఉదాహరణకు తెలంగాణకు ముస్లిం రాజ్యము, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాజ్యం అయిపోయిందని ప్రకటించిన పార్టీ కదా అది.
అవును
మళ్ళీ వాళ్ళతోనే వాళ్ళు స్నేహం చేస్తుంటారు, అది వేరే విషయం. కాబట్టి ఇక్కడ ఎంత మాత్రం కూడా ఉదాహరణకు భాగ్యనగరము అంటే ఇప్పటి వరకు అందరికీ తెలిసిన కథ ఏంటి, ఆవలి ఒడ్డున భాగమతి పాట ఉంటుంది కదా.
అవును.
సో ఈ ఈ వైపున యువరాజు అని భాగమతి పేరుతో భాగ్యనగరం వెలిసిందంటే కాదు భాగ్యలక్ష్మి అని మీరు అన్నారు, ఓకే. కానీ ఏదైనా మత సామరస్యం నుంచి వచ్చినటువంటి నగరం అని ఇక్కడ ఇక్కడ దీన్ని మీరు దీన్ని పెంచి పెంచి ఇక్కడ ఈవెన్ రామదాస్ తీసుకుంటే కూడా తానిషా రామదాస్ దగ్గర పన్ను తీసుకొని వదిలేశాడు, కానీ నువ్వు రామాలయం ఎందుకు కట్టావు, మసీదు ఎందుకు కట్టలేదు అని అడిగాడని ఎక్కడ ఏ పురాణంలో లేదు.
అవును. లేదు లేదు.
సో పాతకాలం నుంచి దక్షిణ భారతంలో ఉన్నటువంటి దక్కన్ దక్కనే సంస్కృతిది. ఇక్కడ దీన్ని శృతి పెంచి వాళ్ళు అంచనా వేస్తున్నారు. బండి సంజయ్ వచ్చిన తర్వాత దాన్ని బాగా పెంచారు. కానీ ఆశ్చర్యం ఏమంటే బండి సంజయ్ కంటే, రాజా సింగ్ కంటే కూడా మాధవీలత గారు పెద్ద సంఘ పరివారకు వీర ప్రతినిధి అయ్యారని. ఒక మహిళగా నేను ఆమెను గౌరవిస్తున్నది వేరే విషయం, వాక్చాతుర్యం అది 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 వేరు.
అద్భుతమైన వాగ్ధాటి, నో డౌట్ అబౌట్ it. ఆవిడ.